నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. సంవత్సరమునకు రెండు కార్లు పండే వ్యవసాయ భూమి అండి. రెండు పంటలు పండే వ్యవసాయ భూమి. మూడు వందల అరవై ఐదు రోజుల వాటర్ జోన్ ఉండే పొలం అండి. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఆరు ఎకరాలండి. టోటల్గా ఆరు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని మాట్లాడుకొని బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు అండి. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలం మీద. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. ఈ పొలం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్ కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. అలాగే భూములు, పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఆరు ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. బేరం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. తార్ రోడ్ నుంచి ముక్కాలు కిలోమీటర్ అంటే ముక్కాలు కిలోమీటరు డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుందండి. మెటల్ రోడ్డు, డైరెక్ట్గా పొలము పొలంలోకి కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. డైరెక్ట్గా పొలంలోకి దారి ఉంది, మెటల్ రోడ్డు. ఈ పొలానికి రెండు మోటార్లు ఉన్నాయండి. ఒక ఒక మోటార్లో రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. అడిషనల్గా తెలుగుగంగ కెనాల్ కాలువ ఆనుకొని వస్తుంది. ఈ పొలము సబ్ కెనాల్ అండి, ఆనుకొని వస్తుంది. మూడు వందల అరవై ఐదు అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే పొలం అండి ఈ పొలము. మన నాయుడుపేట నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. నాయుడుపేట తిరుపతి సిక్స్ లైన్ ఉంది కదండి, ఆ సిక్స్ లైన్ కాడ నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి పొలంలోకి. శ్రీకాళహస్తి కాడ నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎందువల్లంటే చాలా బాగుంటుంది వీడియో. పూర్తిగా అగ్రికల్చర్ ఓన్లీ వ్యవసాయ భూమికి అగ్రికల్చర్కే యూజ్ఫుల్ అండి ఈ పొలము. సంవత్సరానికి రెండు కార్లు బండే పొలం అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. Thank you sir, ఉంటానండి.